ఝులన యాత్ర ఇది బాగా చేసుకునేది ఎక్కడంటే vrindhavan లో, ముఖ్యంగా isckon టెంపుల్లో కూడా చేస్తుంటారు ఝులన యాత్ర. ఇది చాలా అంతరంగిక లీలలు, ఎవరు కృష్ణుడి లీల ఇది. దీని వెనకాల ఉంది చాలా లీల ముఖ్యమైనది. అది బహుశా ఇప్పుడు చెబితే ఎలా ఉంటుందో తెలియదు, ఎనివే చెప్తాను, నేను చదివాను కాబట్టి చెప్తున్నాను. అంటే ఆ స్థాయి అందరికీ మన ఆ లీలలో అర్థం చేసుకునే స్థాయి ఉండాలి కదా మనకి. సో అది ఎనివే ఇవి ఏంటంటే దీని వెనక ఒక పా ఒక లీల ఉంది, ముఖ్యమైన లీల ఒకటి అక్కడ vrindhavan లో. పేర్లు బహుశా నేను సరిగ్గా చెప్పలేకపోవచ్చు అందరి పేర్లు. మీకు అందరికీ తెలుసు కదా, రాధారాణికి కృష్ణుడితో పెళ్ళి అవ్వదని తెలుసు కదా. ఎవరితో పెళ్ళి అవుతుంది?
సుధాకర్.
రాధారాణికి ఎవరితో అవుతుంది?
రాధ
కృష్ణుడి సంగతి కాదు మాట్లాడేది ఇక్కడ.
అభిమన్యు.
అభిమన్యు. అభిమన్యుతో పెళ్ళవుతుంది. కానీ అదేదో సంథింగ్ ఏ శాపాలు ఏవో సంథింగ్ ఉంటాయి అంత స్టోరీలో, కానీ ఎటువంటి సంబంధం ఉండదు రాధారాణితో. జస్ట్ భర్తగా ఉంటాడు అంతే. ఆ రీళ్ళు అవన్నీ కూడా నాకు తెలియదు ఎందుకు మొత్తానికి ఉండవు. అంటే కృష్ణుడి ఏర్పాటు కదా, కృష్ణుడి యొక్క ప్రియురాలను ఇంకెవరు తాగలరు కృష్ణుడు తప్ప, అంతేనా కదా? సో ఆ విధంగా కృష్ణుడి ఏర్పాటు అనమాట అది. అయితే ఇక్కడ రావల బర్షానా, బర్షానా బర్షానా కదా రా రాధారాణి కొండ మీద బర్షానా అంటే రావలు కూడా సంబంధం ఉంటుంది రాధారాణికి. బర్షానాలో ఆమె యొక్క ఇల్లు, పుట్టిల్లు రాధారాణిది కొండ మీద అంట ఇల్లు. అది కూడా ఇప్పుడు కూడా కొండ మీద ఉంది, ఇప్పటికీ మీరు వెళ్తే చూడొచ్చు. కొండ మీద ఒక ప్యాలెస్ లాగా ఉంటుంది ఇప్పటికి కూడా అక్కడ ఇల్లు కదా. మరి అభిమన్యు వాళ్ళు ఉండేది వేరే కదా, అత్తగారి ఇంట్లో కదా ఉండేది. రాధారాణి పెళ్ళైపోయింది, అత్తగారింట్లో ఉంటుంది. అత్తగారింట్లో ఉంటే ఆమె కంట ఎప్పుడు ఇది శ్రావణ మాసం. బహుశా మనకి కూడా ఇక్కడ తెలుగులో కూడా అట్ల తద్ది ఎప్పుడు అట్ల తద్దే తెలుసా? ఇక్కడ తెలుగు వాళ్ళకి కూడా అట్ల తద్దే ఆంధ్రలో చేస్తారు.
అట్ల తద్ది అని తెలుసు తెలుసు చాలా ఈ మాసం ముందే
ఈ ఈ మాసమేనా? మాతాజీలకు తెలియాలి.
హ్మ్.
ఎందుకంటే అట్ల తద్ది రోజు ఏం జరుగుతుంది తెలుసుగా, ఉయ్యాలు ఊగుతారు.
ఉయ్యాల.
అది కూడా ఆ తద్ది తీర్చడం అని ఉంటుంది ఏదో ప్రతి అమ్మాయికి కూడా పుట్టింట్లో వాళ్ళు తీర్చడం ఏదో సంథింగ్ కంపల్సరీగా. ఇప్పుడైతే పోయినాయేమో కానీ పూర్వం అయితే ఉండేవి అవి. అమ్మాయికి తప్పకుండా ఉయ్యాలేసి ఊగించడం అవన్నీ కూడా ఉంటాయి ప్రతి అమ్మాయికి కూడా. వాళ్ళ తల్లిదండ్రులు చేయాలి, వాళ్ళ ఇంటికి వస్తుంది, ముందలవ్వాలి లేదా పెళ్ళైనాకైనా చేస్తారు. అంటే అదొక అదొక ఆనవాయితీగా కొనసాగేది. ఇప్పుడైతే ఇవన్నీ లేవులు కానీ అందరూ అమెరికా పారిపోతున్నారు, ఎక్కడ ఉంటారు, ఇక్కడ అక్కడే చదువుకోవడం, అక్కడే పెళ్ళి, కొన్నిసార్లు అమ్మాయిలు రానే రారు, అలా అయిపోతున్నాయి ఇప్పుడు పరిస్థితిలో. కానీ ఆ పూర్వం అలా ఉండేవి. అదేవిధంగా రాధారాణి కూడా ఏంటంటే ప్రతిసారి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్లలో కూడా ఉయ్యాలేసి ఊగించేవాళ్ళు అందరూ. అంటే పుట్టింటికి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా రాధారాణి వెళ్తూ ఉండేదంట కొంతకాలం. ఇప్పుడు కూడా అమ్మాయిలు కూడా పుట్టింటికి వెళ్తే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, అంటే కనీసం ఇంటికి వెళ్ళి కొంచెం కొన్ని రోజులు అయితే ఫ్రీగా ఉండొచ్చు కదా, పని చేయించరు కదా ఒకటి రెండు రోజులు అయితే. ఇక్కడైతే చాలా పనులు బిజీగా ఉంటారు కదా, కొంచెం సరదాగా అలా ఉండటానికి ఇంటికి వెళ్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా రాధారాణి కూడా ఇంటికి వెళ్ళాలనుకుంటూ ఉంటుందంట ఎప్పుడు కూడా. అయితే ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వస్తారంట. ఈసారి ఎవరు రాలేదని చెప్పి ఎవరో కనపడితే వాళ్ళూరు అతను అతనితో చెప్పిందంట, ఏంటి మా నాన్న వాళ్ళు ఎవరు రాలేదు, నన్ను తీసుకెళ్ళడం లేదు, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి. అప్పుడు ఒక అతను వస్తే అతనితో చెప్తే అతను వెళ్ళి ఎవరికి చెప్తారు, రాధారాణి తండ్రి పేరు వృషభాను, వృషభాను సుతేదేవి చదువుతాం కదా, వృషభాను కూతురు, తల్లి పేరు కీర్తిద, కీర్తిద. సో అయితే వృషభానుకి వెళ్ళి ఆయన సమాచారం చేరవేస్తే అప్పుడు అతను వెంటనే శ్రీధామ, ఎవరు సోదరుడు అంట రాధారాణికి, శ్రీధామ అనే అతను సోదరుడు. ఎప్పుడైతే కానీ ఎదురు చూస్తూ ఉంటుందంట, ఈ మెసేజ్ పంపించింది ఒక అతనితో చెప్పింది కదా, ఎవరన్నా వస్తారేమో ఎవరన్నా వస్తారేమో అని ఆ ఊరి నుంచి వచ్చే దారిల వైపు ఎదురు చూస్తూ ఉంటుందంట రాధారాణి, వెళ్ళి ఎవరన్నా వస్తున్నారేమో అని చూస్తూ ఉంటుందంట. అలా చూస్తూ ఉంటుంది. ఒకరోజుకి శ్రీధామ కనపడతాడు. వెంటనే పూర్తిగా ఉత్సాహం వచ్చేస్తుంది, ఓకే ఇక నేను ఇంటికి వెళ్ళొచ్చు అని. దీని వెనకాల ఒక పెద్ద ఇదే ఉందన్నమాట, ఎందుకని అంతగా రాధారాణి అవన్నీ చేస్తుంది అనేది తర్వాత మెల్లగా మీకు అర్థమవుతుంది, అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకుంటుంది అని. ఇక్కడ అయితే శ్రీరాముడు కనపడగానే రాగానే వెంటనే వీళ్ళిద్దరు కౌగిలించుకుంటారు. ఎవరు, సోదరుడు కదా, సో వీళ్ళిద్దరు వచ్చేసావని. కానీ ఇక్కడ ఎవరు, జటిల కుటిల ఇద్దరు ఉంటారు. జటిల అత్త, అత్త జటిల పేరు, జటిలే కదా, కుటిల కూడా ఉంటుంది కానీ జటిల్ అనుకుంటా అత్త పేరు.
జటిల పంపించదు కదా వెంటనే, ఎందుకంటే మా అమ్మాయిని వదిలేదు కదా, ఇక్కడ ఏం పనులన్నీ ఆగిపోతాయి, ఇంటికి వెళ్తే చాలా రోజులు ఉంటుంది, త్వరగా రారు. సహజంగా ఇది సాధారణంగా అందరూ అంతే, అత్తలు అందరూ కూడా అంతే ఉంటారు. ఎందుకని ఇంట్లో పనులన్నీ మరి అత్త మీద పడతాయి కదా. కోడలు ఉంటే మంచిది, కోడలు చేస్తూ ఉంటారు, లేదంటే అత్త మీద పడుతూ ఉంటాయి. ఇప్పుడంటే ఎలాగో పని మనుషుల మీద పడుతున్నాయి అనుకోండి, ఇప్పుడు అవన్నీ లేవు. పూర్వం అయితే అలా ఉండేది, పని మనుషులు కాదు. కాబట్టి అలాగా ఏమవుతుంది, అందుకని ఆవిడ పంపించేది కాదని చెప్పి కీర్తిదా సుందరి కీర్తిదా సుందరి ఏంటంటే చాలా బహుమతులు పంపించింది. ఎవరితోటి? శ్రీరామతోటి. మొదట ఇవ్వలేదు, ఇలా పంపించమనగానే ఇది రాధారాణి అంటే ఒప్పుకోదనమాట. తర్వాత చాలా బహుమతులు అవన్నీ ఇవ్వగానే అవి చూడగానే సరే పంపిస్తాను కానీ త్వరగా వచ్చేయాలి, నువ్వు ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇవన్నీ సర్వసాధారణం. ఇది అత్తగారు కోడల మధ్య సంబంధాలు, ఇవి చాలా సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడైతే వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ కూడా చేస్తుంటారు, అప్పుడంటే ఫోన్లు లేవు కదా. ఇప్పుడు వెళ్ళగానే రెండు రోజులు అవగానే ఫోన్ ఏంటి ఎప్పుడు వస్తున్నావు, ఎందుకంటే పనులన్నీ ఈమె మీద ఉండకూడదు కదా, వాళ్ళ మీదకి పడాలి కదా, కోడలు కదా. అది సహజం కూడా, ఎందుకంటే యవ్వనంలో ఉంటారు కదా వాళ్ళు, యంగ్గా ఉన్నప్పుడు ఎక్కువ పనులు చేయగలరు, ముసలోళ్ళు అయినప్పుడు చేయలేరు కదా. కాబట్టి త్వరగా రావాలి నువ్వు అని పంపిస్తుంది. అప్పుడు ఇద్దరు కలిసి అందులో రాశారు. అప్పుడు ఎడ్ల బండి మీద అదేన్ని ఆరు నాలుగు ఆరు ఆరు నాలుగు ఎడ్లు అనుకుంటా, ఆ ఎడ్ల బండి మీద వెళ్తుందట అక్కడికి. ఎక్కడికి? తన బర్షాన. బర్షాన వెళ్ళగానే వెంటనే అక్కడ వాళ్ళందరిని చూసి ఏడుపు వస్తుందంట రాధారాణికి, తల్లిదండ్రులు చూసి. ఇవన్నీ చూడగానే మనకి ఎలా అనిపిస్తుంది, ఏంటి ఇది మామూలుగా రాధారాణి కూడా మామూలుగా ఉన్నట్టు మామూలు స్త్రీలాగా అనిపిస్తుంది. కానీ అలా కాదు, వాళ్ళని చూసి ఏడుపు వచ్చి ఏడవడం ఇవన్నీ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళతో మళ్ళీ అలగడం కూడా ఉంటుంది, మీరందరికీ నేను వద్దు కదా, నన్ను మర్చిపోయారు మీరందరూ, అసలు నేను ఎవరితో చెప్తేనే పంపించారు వచ్చారు, లేదంటే మీరు అసలు నన్ను మర్చిపోతారు అందరూ కూడా, మీరు మర్చిపోయారు అని ఈ విధంగా అలగడం, ఇదంతా అలకే కదా. ఇదంతా కూడా జరుగుతుంది అక్కడ వెళ్ళిపోయిన తర్వాత. సరే అదంతా అయిపోయింది. తర్వాత ఈయన ఎప్పుడైతే రాధారాణి వెళ్తుందో రాధారాణి కనిపిస్తుంది. రాధారాణి సఖులందరినీ కూడా పిలుచుకొని మళ్ళీ ఆడుకోవడం, అందరితో కలిసి మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తుంది. దాంతోపాటుగా రాధారాణికి ఒకటి అనిపిస్తుంది, అంటే ఏంటి నేను ఒక్కడనే, రాధా గోపికలు వీళ్ళే ఉన్నారు, ఎవరు మిస్ అయ్యారు ఇక్కడ, ఎవరు మిస్ అయ్యారు?
అది అసలు రాధారాణి చేసిందంతా దానికోసమే, ఇదంతా అసలు అది కృష్ణుడి కోసం. కృష్ణుడు లేడు ఎలాగా అని ఆలోచిస్తే కృష్ణుడు కూడా తన ప్లాన్లో తన ఆలోచనలో తను ఉంటాడు కలవడానికి. ఎలాగా గాజులు అమ్మేవాళ్ళలాగా ఇంట్లోకి వెళ్ళడం, గాజులు వేస్తాను కొత్త గాజులని, ఇట్లా రకరకాలుగా వెళ్తూ ఉండేవాడు అంట అక్కడికి, ఆ ఇంటికి. అంటే ఊళ్ళో తిరుగుతున్నట్టుగా తిరగడం, ఆ ఇంటికి వెళ్ళడం, అక్కడ వెళ్ళడం. మళ్ళీ వాళ్ళు ఇంకా కృష్ణుడి యొక్క ప్రణాళిక ఎలా అంటే వీళ్ళు ఏకాంతం కలుసుకునే విధంగా కూడా ప్రణాళికలు వేస్తాడు ఎవరు, రాధారాణితోటి ఏదో మాట్లాడడానికి వచ్చి, లేదా అప్పుడు రాధారాణి బాగలేనట్టుగా నటించడం, లేదా వైద్యుడిగా రావడం, ఎవరు, కృష్ణుడు. ఇలాగా అనేక సార్లు కలుస్తూ ఉండేవాళ్ళు అంట. అయితే ఆ లీలల్లో అలా కలుస్తున్నప్పుడు ఉయ్యాల కూడా ఒకటి, ఉయ్యాలలో ఊగడం కూడా, వాళ్ళు ఏకాంతం కలుసుకోవడం, ఉయ్యాల ఊగడం. అప్పుడు రాధారాణి ఉయ్యాల్లో ఊగుతూ ఉంది. అయితే కృష్ణుడు కావాలని బాగా స్పీడ్గా ఊగితే భయపడే విధంగా రాధారాణి భయపడుతుంది, పడిపోతాను. అప్పుడు మెల్లగా ఉయ్యాల్లోకి ఎక్కి కృష్ణుడు కూడా కూర్చుంటాడు. అప్పుడు తర్వాత ఏం జరుగుతుంది, అదే ఇప్పుడు చాలా గుహ్యమైంది. ఏంటంటే గట్టిగా రాధారాణి కౌగులించుకుంటుంది కృష్ణుని. దేనికి? భయంతో. ఇక్కడ కృష్ణుడికి చాలా ఇష్టం అంటే, ఎందుకంటే ఎప్పుడు కూడా కృష్ణుడు అనేక ప్రణాళికలు వేయాలి కృష్ణుడు రాధారాణి కౌగులించుకోవడానికి, ఇంకా బలవంతంగా. ఇక్కడ ఏంటంటే రాధారాణి భయంతో ఆమె వచ్చి కౌగులించుకుంటే కృష్ణుడు అక్కడ ఆనందిస్తున్నాడు. ఇది ఎలా ఉంటుంది చూడడానికి? మామూలుగా అనిపించవచ్చు, ఇదేంటి మామూలుగా ఏదో కామంతో ఉన్నట్టున్నాడు కృష్ణుడు. కాదు, అలా అనుకుంటే ఇది ఏం అర్థం కాదు. అది ఈ లీల. అందుకని ఉయ్యాల, radhakrishna లు అక్కడ ఉయ్యాల్లో ఊగుతారు. ఆ లీలని ఇప్పుడు ఇక్కడ చేసుకుంటున్నాం. ఎక్కడ? ఈ శ్రావణ మాసంలో. ఇదే లీల ఎక్కడ జరుగుతుంది? vrindhavan లో జరుగుతుంది. తర్వాత పూరిలో, పూరిలో కూడా అంటే జగన్నాథుడి యొక్క ఉత్సవ విగ్రహం, అన్ని గుళ్ళలో ఉత్సవ విగ్రహాలను తీసుకెళ్ళి అర్చామూర్తులు లేదా ఉత్సవ విగ్రహాలు అంటారు. మేము ప్రధాన విగ్రహం కాదు, మూలవరాణ్ మూల విరాట్ మూల విరాట్ కాకుండా అర్చా విగ్రహాలను ఉయ్యాలను పెట్టి ఊపుతూ ఉంటారు. ఈ సందర్భంలో vrindhavan లో ఈ నాలుగైదు రోజులు కూడా, ఇప్పటికి కూడా vrindhavan మీరు వెళ్ళినట్లయితే పూర్తిగా కిక్కిరిసిపోయి ఉంటుంది మొత్తం అంతా, రోడ్లన్నీ కూడా బ్లాకు జాము ఇప్పటికి కూడా ఉండొచ్చు. ఈ నాలుగైదు రోజులు చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ వచ్చేస్తారు జనం. అక్కడ vrindhavan లో అయితే కొన్ని చోట్ల వారం రోజులు, కొన్ని చోట్ల పదమూడు పద్నాలుగు రోజులు, పదిహేను రోజులు ఆ విధంగా. అదే ఇక్కడ ఇక్కడ పూరిలో అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో వస్తుంది దశమి రోజు మొదలుపెట్టి ప్రతిపత్ అంటే పాడ్యమి అంటాం మన తెలుగులో, ప్రతిపత్ అంటారు. పాడ్యం వరకు అంటే ఏడు రోజులు అవుతుంది మొత్తం, ఏడు రోజులు అక్కడ. ఇలా ఐదు రోజులు ఏడు రోజులు ఇలా. కానీ prabhupada చెప్పిన దాని ప్రకారం అయితే prabhupada మనకి ఐదు రోజులు చెప్పారు.
ఒకసారి పంపిస్తారు. ఏంటంటే prabhupada లెటర్లో రాస్తారు, ఎవరికి జయపతాక స్వామికి రాశారు ఒకసారి ఆ ఉత్తరంలో. ఇంకా కొన్ని ఉత్తరాలు కూడా ఉన్నాయి. అందులో ఏమని రాస్తారంటే, మీరు వీలైతే ఒక మంచి సింహాసనం లాంటిది కృష్ణుడికి తయారు చేయడం, దాన్ని దాని మీద రాధాకృష్ణుని ఉంచడం, దాన్ని వీలైతే లాగడానికి మెల్లగా లాగడానికి ఏర్పాటు చేయడం అనేది చేయమని చెప్తారు. మరి అందుకే సింహాసనం ఎందుకు చెప్పారు? మరి ఉయ్యాల్లో వేయాలి మామూలుగా, ఉయ్యాల్లో కాకుండా ఇలా చెప్పారు. బట్ కొన్ని చోట్ల isckon లో ఉయ్యాలు కూడా తయారు చేసి వేస్తూ ఉంటారు. అదేం పెద్ద తప్పేం కాదు, ఎందుకంటే ఉయ్యాల ఆట కాబట్టి. కానీ మనోళ్ళు ఏంటంటే నిజానికి prabhupada చెప్పింది కరెక్ట్. ఎందుకో తెలుసా? ఉయ్యాల కాదు అది, prabhupada చెప్పిందే కరెక్ట్. ఎందుకో చెప్పండి. ఇప్పుడు నేను లీలలు చెప్పిన తర్వాత మీరు అర్థం చేసుకుని ఉండాలి. చెప్పండి, ఎవరు చెప్తారు? prabhupada చెప్పినట్టు సింహాసనం లాగా కూర్చోబెట్టి అలా అది కరెక్టు, ఉయ్యాల కాదు అని చెప్తున్నాను. ఎందుకు?
పడిపోకుండా ఉంటుంది.
సింహాసనం అయితే కంఫర్ట్గా ఉంటుంది కదా,
మీరు లీల ఏం వినలేదు, మీరు అసలు లీల ఏం వినలేదు, ఇప్పుడు చెప్పింది ఏం వినలేదు.
దగ్గరకు ఉంటుంది.
పడిపోకుండా ఉంటుంది.
ఎవరు చెప్తారు? ఇప్పుడు దాకా నేను చెప్పింది ఎవరు శ్రద్ధగా విన్నారో వాళ్ళకి తెలిసిపోతుంది. నేను చెప్పినాక అవును కదా అనుకుంటారు మీరు.
అదే కృష్ణుడు అరేంజ్మెంట్ అనా? కృష్ణుడికి అలా కావాలి అనేసి.
సింహాసనం అంటే కింద
రాధారాణి ఎప్పుడు వెళ్ళింది ఇంటికి? లీలలో పెళ్ళైన తర్వాత వెళ్ళింది. పెళ్ళైన తర్వాత ఉయ్యాల్లో పండుకుంటారా? ఎక్కడ ఉంటారు? స్వింగ్ కూర్చునే దాంట్లో కదా, సింహాసనంలాగా కూర్చునే విధంగా, అంతే కదా. అర్థమైందా ఇప్పుడు? కాబట్టి prabhupada చెప్పింది కరెక్ట్ కదా. ఈ చిన్న ఉయ్యాల నార్మల్ ఉయ్యాల్లో కూర్చునేది కాదు,
నార్మల్ ఉయ్యాలైనా కూర్చొనే ఉంటారు కదా! పడుకునే ఉయ్యాల ఉంటది. ఆ చిన్న పిల్లలు
చిన్నపిల్లలు ఉయ్యాల్లో వేస్తుంటారు చాలామంది. అది నేను చెప్పేది.
అంటే టంగుటిగా ఉంటుంది కదా ప్రభు.
చిన్నపిల్లలాగా ఉంటుంది కదా, పెట్టెలాగా, పెట్టెలో పండుకో, అది కరెక్ట్ కాదు కదా.
ఆ ఉయ్యాలని ఎవరు అనట్లే బ్రో.
ఆ ఉయ్యాల కాదు ప్రభు.
అనుకోలేదా?
చీర లాగా వస్తుంది కదా, ఆ ఉయ్యాల చీరలాగా
ఆ ఉయ్యాలని ఎవరు అనలే.
ఓ, మీరు అలా అనుకున్నారా?
ఆ! ఎవ అందరం అదే.
మామూలుగా అయితే నేను అందుకే చెప్తున్నాను, కొన్ని మందిరాల్లో ఇలా చిన్న ఉయ్యాల్లో కూడా వేస్తారు కృష్ణుడు. నేను అలా చెప్తున్నాను అందుకనే.
అది బారసాలకు చేస్తారు. అది
తొట్టెలా తొట్టెలా అని
తొట్టి ఉంటుంది.
తొట్టెలో ఉయ్యాల.
తొట్టెలంటారు మా దాంట్లో ఉంది కదక్క.
లేదు లేదు, కృష్ణుడిని రాధాకృష్ణుని అందులో కూడా పెడతారు కొన్ని మందిరాల్లో, అలాంటి తొట్టిలో కూడా పెట్టి ఊపుతుంటారు.
మనం బొమ్మలు
తొట్టెలో పెట్టి ఊపినా కానీ అందులో కూడా కూర్చుండబెట్టే ఊపుతాను ప్రభు. మన ఎక్కడ టెంపుల్లో కూడా పడుకోబెట్టలేదు అంటే మనకు
సరే ఏదేమైనా కానీ తొట్టెలో కాదు నేను చెప్పి నా నా ఉద్దేశం అది.
పడుకోబెడతారు.
ఆ! మా ఉద్దేశ్యం కూడా అదే.
ఏది కూర్చొని అని అనుకుంటున్నారా?
కూర్చొని ఊగుతారని.
కూర్చొని ఊపుతాను.
అందుకే prabhupada చెప్పిందే కరెక్ట్ అని అన్నాను కదా, ఇది కరెక్ట్ కాదన్నాను. అప్పుడైనా మీకు అర్థం కాలేదు. ఓకే, మీరు అదే ఆలోచనలో ఉన్నారు అయితే ఓకే, అయితే నేను అనుకో నేను చెప్పింది అది. నా ఉద్దేశం ఏంటంటే కొన్ని మందిరాల్లో తొట్టె లాంటి దాంట్లో పెట్టి ఊపుతూ ఉంటారు అన్నమాట రాధాకృష్ణుడు. అది కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే వీళ్ళు ఇలా కూర్చొని ఊపుతారు కదా స్వింగ్లో, కృష్ణుడి పక్కన కృష్ణుడి పైకి ఎక్కడం అది అట్లా.
చిన్నపిల్లలు.
సో కాబట్టి prabhupada అది చెప్తారు, ఐదు రోజులు చేయమని చెప్తారు. సో మనకి మందిరాల్లో కూడా చేస్తూ ఉంటారు. అదంతా లీల, ఇవన్నీ లీలలు. కానీ ఈ లీలలోకి వెళ్ళాలి, ఈ లీల ఎప్పుడు ఉండాలి అంటే నిజానికి శుద్ధ భక్తులు అయితే ఎప్పుడు ఇలాంటి లీలల్లోనే ఉంటారు. మనకి ఎప్పుడూ ఇలా వచ్చినప్పుడు చెప్పుకొని ఆనందిస్తాం విని, వాళ్ళైతే ఎప్పుడు కూడా ఆ స్థాయిలోనే అక్కడే ఉంటారు. అటువంటి లీలలు స్మరిస్తూ కీర్తిస్తూ వాటిల్లోనే ఉంటారు. వాళ్ళకి ఇంకా దివ్యానందంలో ఉంటారు. మనం ఆ స్థితిలో లేం కదా, అది మన పరిస్థితి. harekrishna.
రాధాదేవి
భాగవతంలో లేదు, భాగవతంలో అయితే లేదు బ్రహ్మ పెళ్లి చేయించడం అనేది. భాగవతంలో ఎక్కడ ఉందో లేదు.
బాగా నేను చదవలే కానీ కొంత చెప్తారు కదా, ఇది కొన్ని సంప్రదాయం చెప్తారు కదా,
కొన్ని సంప్రదాయం కాదు, మన దాంట్లోనే ఉంది. అక్కడ బృందావనంలో ఉందిగా ప్లేస్, ప్రదేశం ఉంది, చెప్తుంటారు ఇక్కడ బ్రహ్మ చేయించాడని. కాకపోతే అదంతా కూడా అంటే ప్రైవేట్, అది ఏంటిది కరోనా టైప్ మ్యారేజ్లు అనమాట. మీకు బాగా అర్థం కావాలి, కరోనాలో మ్యారేజ్లు అయినాయి కదా ఆ టైప్లో అనమాట.
గంధర్వ వివాహం అంటే లైక్
ఓ పది మంది మాత్రం, చాలా కొద్ది మంది, అట్లా పబ్లిక్ కాదు అది.
ఓకే.
చాలా అంటే గుహ్యంగా ఉంటాయి అవన్నీ, radhakrishna లీలలు ఇవన్నీ కూడా. ఈ ఝులన యాత్ర ఇవి కూడా ఏంటి ఇంటి మీద చాలా పాస్ట్ టైం ఎటువంటిది ఇప్పుడు చెప్పుకున్నాం కదా. అసలు రాధారాణి ఉద్దేశం ఇవంతా ఏంటంటే వాళ్ళు కలుసుకోవడం కోసం ఇవంతా జరిగింది. అలాగే వాళ్ళు కలుసుకొని ఒక వేడుకలాగా మళ్ళీ చేసుకోవడం కోసం అదొక అంటే వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్, ఒక విలాసం అదంతా. ఏది రాధాకృష్ణులకి వాళ్ళిద్దరికి పెళ్ళైనట్టుగా అంతా జరుగుతుంది అదంతా. కానీ బ్రహ్మ చేయడం అది అంతవరకు ప్రైవేట్గా జరుగుతుంది. అవన్నీ ఇలాంటి లీలలు బోల్డ్లన్నీ ఉంటాయి బృందావనంలో. ఓకే.